IB Express News కి స్వాగతం. సంగారెడ్డి నియోజకవర్గంలో Mla చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో BRS పార్టీ నుండి గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావ్ పాల్గొన్నారు. సంగారెడ్డి చౌరస్తాలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూతన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు అభినందనలు తెలిపి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియచేశారు. ఈ సందర్భంగా హరీష్ రావ్ మాట్లాడుతూ, వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో BRS ప్రభుత్వమే వస్తుందని, కాంగ్రెస్కు 10, 12 స్థానాలు మాత్రమే అన్నారు. ప్రజలందరూ మళ్లీ కేసీఆర్ రావాలని ఎదురు చూస్తున్నారు. మనం కూడా ప్రజల్లోకి పోదాం, ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదన్నారు. గెలిచిన వారందరూ ధైర్యంగా పనిచేయాలని, త్వరలో గెలిచిన సర్పంచ్లందరికీ శిక్షణ కార్యక్రమాలు పెడతాం, ఇంకా 2 ఏళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, తర్వాత మరో 3 ఏళ్లు మన BRS ప్రభుత్వంలో ఉంటామని తెలిపారు. మీరు ప్రజలకు ఇచ్చిన పనులను వీలైనంత వరకు పూర్తి చేయండి, BRS ప్రభుత్వం వచ్చాక నేను దగ్గరుండి అన్ని పనులు చేయించే బాధ్యత నాది అని హరీష్ రావు అన్నారు. BRS పార్టీ జిల్లా అధ్యక్షులు Mla చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో BRS రాష్ట్ర నాయకులు మామిళ్ల రాజేందర్, పట్నం మాణిక్యం, మందుల వరలక్ష్మి, మా మోఖీం, హకీం, జిల్లా నాయకులు నరహరిరెడ్డి, కాసాల బుచ్చిరెడ్డి, మనోహర్ గౌడ్, కొండల్ రెడ్డి మల్లాగౌడ్, శివరాజ్ పాటిల్, సరళ పుల్లారెడ్డి మరియు BRS పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అభ్యర్థులను కూడా మరి బయట చేపించి మరి ఆ రోజు మన ఇబ్బందులు పెట్టిర్రు. అయినా ఒక్కబోని ధైర్యంతో మీరందరూ మరి ఎలా మరి అన్న హరీష్ అన్న సూచనలతోటి మనమందరం
నమస్కారాలు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి మనం ముందు ఎప్పుడూ చూడనట్టుగా రాష్ట్రం మొత్తం మరి ప్రతి గ్రామంలో పోలీసుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎన్నో కష్టాలకి ఎదుర్కొని ఈరోజు గెలిచొచ్చిన మీ అందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ముందున్న కర్తవ్యం మరి గ్రామాల్లో మనం చేయాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమం అందించడంలో కానీ మరి మనం ఎక్కడ వెనుకంజ ఉండకుండా మరి మనం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఏ రకంగా పెట్టినప్పటికీ కొన్ని గ్రామాల్లో అయితే అభ్యర్థులను తప్పించడానికి కూడా చాలా ప్రయత్నాలు వాళ్ళు చేయటం జరిగింది. మరి ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొని కూడా మరి ఈరోజు మనం మన సత్తాను చాటుకున్నందుకు మరొకసారి ప్రతి కార్యకర్తకి ప్రతి గ్రామంలో పనిచేసిన తీరు ఎంతో బాగుంది. మరి ఆ విషయంలో నేను మాత్రం మీ అందరికీ, మీరు నన్ను కూడా అదే రకంగా గెలిపించారు కాబట్టి మరోసారి మీకు అభినందించక తప్పదు. మరి మనం ముందు కూడా ఏ ఎన్నికలు వచ్చినా ఎక్కడ అధైర్యపడకుండా మనం అదే సత్తా చాటి చూపాలని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఇప్పుడు.
చాలా మంది ఉద్యమకారులు మాకు చాలా సహాయ సహకారాలు మన ఎన్నికల్లో వారు అందించి వారందరికీ శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ.
అన్న నమస్తే. గౌరవనీయులు కాసాల బుచ్చిరెడ్డి గారు వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతాం.
రఘు ఇస్మాయిల్ మాజీ సర్పంచ్ గారు వేదిక మీదకి రావాలి. వచ్చేసినటువంటి తెలంగాణ ప్రజల గుండె చప్పుడు రాత్రి పడుకున్నాక కూడా కలలా ఈ రోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాబట్టి హరీష్ అన్న సిద్దిపేటలో కూడా 91 సర్పంచ్లు ఉంటే 85 మంది మన BRS పార్టీ కలుసుకున్నారు హరీష్ అన్న నాయకత్వంలో. కాబట్టి తెలంగాణ ప్రజల చప్పుడు మన హరీష్ అన్న ముఖ్య అతిథిగా రావడం మనకు సంతోషం, ప్రోత్సహించడానికి. అదేవిధంగా వేదిక మీద పాల్గొన్నటువంటి మాణిక్యన్న గారు, హకీం భాయ్ గారు, శివరాజ్ పాటిల్ గారు, మల్లన్న గారు, డాక్టర్ సార్, అదేవిధంగా చిన్నారు మాజీ డిప్యూటీ అన్న బాలరెడ్డి గారు, అంజన్న గారు, రాజేంద్ర అన్న, దేవేంద్ర మాజీ కార్పొరేటర్ దేవేంద్ర అన్న, మిగతా నరారన్న, మనోహరు, మండల పార్టీ అధ్యక్షులు మత్సూర్ రెడ్డి, విఠల్, చక్రపాణి, అంజన్న, పట్టణాధ్యక్షులు వెంకన్న, మరి శీలవల్లన్న కౌన్సిలర్స్ నాగరాజు గౌడ్, మిగతా కౌన్సిలర్లు వేదిక మీకు రావాలి. పట్టణానికి సంబంధించిన వేదిక మీకు రావాలి కోరుతా ఉన్నా. ఇప్పటి ప్రజల తప్పకుండా రేపు రాబో కాలంలో వచ్చే ఏ ఎన్నికలు వచ్చినా నేను ఎమ్మెల్యే గారితో కూడా మనం డిస్కషన్ చేసినాం. తప్పకుండా మన కాన్స్టిట్యూన్సీలో ఎవరైతే ఇబ్బంది పడి మన ఓడిపోయారో పైసలు ఖర్చు పెట్టుకున్నారో, అదేవిధంగా పనులు చేసినారు, ప్రజల మధ్యన ఉన్న మన అదృష్టమో ఏదో ఓడిపోయిన వాళ్ళు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఎంపీటీసీ అవకాశం ఉంటే ఇక్కడ రిజర్వేషన్ కలిసి వస్తే ఫస్ట్ ప్రియారిటీ కూడా వాళ్ళకే ఇద్దామని చెప్పి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి అందరూ కూడా మాట్లాడుకున్నాం. ఎవరు ధైర్యం కోల్పోవద్దు. ఒక ఓటు అనేది మన గెలుపుకు నాంది కాబట్టి రాబో కాలం మనది చూస్తా ఉన్నాం. మన అసెంబ్లీతో పాటు పక్కకు ఎక్కడ పోయినా మరి BRS పార్టీ సర్పంచులు ఏ విధంగా ఎంతమంది గెలిచారో మన పార్టీ భవిష్యత్తు మనకు కనబడతా ఉన్నది కళ్ళ ముందర. రేపు రాబోయే రోజుల్లో జరిగినటువంటి ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, సింగిల్ విండో ఎన్నికలు కూడా తొందరలో అతి తొందరలో రాబోతా ఉన్నాయి. అందులో కూడా అవకాశం కల్పించుకుందాం. ఎవరు ఎక్కడ నారాజు కాకుండా పార్టీ ప్రతిష్ట కోసం అందరూ ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలన ఒక్క రూపాయి, ఒక్క జాయింట్ సీసీ రోడ్డు కూడా ఏ ఊళ్ళో వేసినటువంటి పరిస్థితి లేదు. మరి ఉన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రభుత్వం అని చెప్పి గొప్పలు చెప్తా ఉన్నాడు, ఒక్క రూపాయి కూడా ఏమైనా చేసినామని ఆలోచన చేయాలి.
चिंता प्रभाकर साहब, मेहमान खुसूसी, मेहमान खुसूसी, हमारे सबके हर अजीज लीडर, एंटर लीडर जो TRS party के जो रूह रवा हैं, इनका मैं खैर मकदम करता हूँ। और इस जलसे में आए हुए तमाम सरपंचस, उप सरपंचस, वार्ड मेंबर्स और पार्टी के सीनियर्स लीडर्स और यहाँ पर डाइस पर बैठे हुए तमाम चीज और अंदर ना नमस्कार। बहुत बहुत मुबारक जो यहाँ पर जीत कर आप लोग जो है आए हैं और उन सबको मैं मेरा बहुत सलाम और बहुत बहुत मुबारकबाद पेश, क्योंकि उर्दू में एक कहावत है कि गिरते हैं शह सवार मैदान जंग में, यानी जंग में लड़ने वाले ही घोड़े पर से गिरते हैं, घर में बैठने वाला नहीं गिरता। तो पार्टी और हरीश राव साहब की फुल सपोर्ट है इंशाअल्लाह ताला। और आप जैसे पहले एक्टिव थे वैसे ही एक्टिव रहें। और इस किस्म की मदद तो मैं समझता हूँ कि हमारे हरदिल अजीज लीडर साहब, अपने डिस्ट्रिक्ट इंचार्ज और MLA ये सब आपके साथ रहेंगे, हम भी आपके साथ रहेंगे। बहरहाल मैं आप तमाम को जो है पूरा खैर मकदम करता हूँ, welcome करता हूँ और आप तमाम को फिर एक मरतबा दिल की गहराइयों से मुबारकबाद देते हुए इस लड़ाई में आगे अपना टारगेट जो है आने वाले इलेक्शंस में अपना जनरल इलेक्शंस अपना टारगेट है, उसको मद्देनजर रखते हुए अपने को आगे बढ़ना है। पीछे हटने की कोई ज़रूरत नहीं है। हालांकि जो है कांग्रेस की हुकूमत है तो बहुत से जो है आपको जो है परेशान करने की कोशिश करेंगे, कर तो नहीं सकते लेकिन कोशिश करेंगे, उसको भी अपन जो है डट कर मुकाबला करना है और आइंदा अपना टारगेट हुकूमत में लाना है। यही आपको चंद बातें मैं आपको गोश गुजार करते हुए मुझे ये मौका दिया गया है, मैं आप तमाम का शुक्रिया अदा करता हूँ। जय हिंद, जय तेलंगाना।
దయచేసి అనంత్ సార్ మాత్రమే వాళ్ళ పైకి. అనంత్ సార్ అనేది సైదాపూర్ రెడీ ఉండాలి, కిందనే ఉండాలి. దయచేసి సన్మానం దగ్గర అందరూ ఒకసారి పోతే మళ్ళీ సన్మానం ఎవరు చేయాలో అర్థం కాదు. గ్రామస్తులు వాళ్ళని ముందు పంపించాలి, తర్వాత మీరు అడిషన్ వాళ్ళనే చేస్తారు, ముందు పంపించాలి. వాళ్ళు సన్మానం చేసుకున్న గ్రామస్తులు పోయి భోజనం చేయాలి, మిగతా వాళ్ళు సహకరించాలి.
మారేపల్లి ఒక్క నిమిషం అంటే కొండాపూర్ వెళ్తాం. కొండాపూర్ అయినాక మారేపల్లి. హరిదాస్పూర్ కాగానే తమ్ములపై కాడ. గేట్ దగ్గర హ్యాండ్ బ్రేక్ వెళ్ళి ముందుకు పోయింది. గేట్ కాదు, గేట్ కాడ FJ 695 Guttapalli ఉప సర్పంచ్ అందరూ వెళ్ళారు.
ఏ శ్రీకాంత్ స్వామి ఎంత?
శివానిగూడెం సర్పంచ్ మెంబర్లు నాయకులు వాళ్ళు వెళ్ళాలి.
విజయం సాధించినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ పంచాయతీ మెంబర్లకు సన్మాన కార్యక్రమాన్ని మన గౌరవ పెద్దలు అన్న తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణలో అత్యంత కీలక పాత్ర పోషించి ఉద్యమంలో తెలంగాణను సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి అన్న హరీష్ అన్న, ఆయన నాయకత్వంలో మనం పనిచేస్తున్నామంటేనే మనకు ఎంతో గర్వము. అందుకని మీ అందరికి కూడా నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మళ్ళొకసారి విజయం సాధించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ, మనకు హరీష్ అన్న యొక్క సందేశం వినాలి కాబట్టి మనకు సమయం లేదు, కాలాతీతం అయిపోయింది. ఇంకా మళ్ళీ ఆందోళనలో కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమానికి వెళ్ళాలి కాబట్టి నేను ఇంకా వేరే లెక్చర్ ఇవ్వకుండా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కేసీఆర్.
వాళ్ళు లోపల ఉన్నారు, మేము లోపల పోవడానికి అంటే సర్పంచ్ గ్రామ పంచాయతీలో పోతున్నాం కదా అంటే లేదు సార్ రావద్దన్నారు, అందు గురించే నిలబడ్డామన్నారు. నేను అక్కడి నుంచి ఒక 1 అవర్ పని చూసుకొని నేను వస్తున్నా. వస్తుంటే ఒక 2-5 కిలోమీటర్స్ తర్వాత నేను ఆగిన. ఆగిన తర్వాత అక్కడ ఏముందంటే న్యూ తిరుమల వైన్స్, న్యూ తిరుమల వైన్స్. అంతలోపు నేను ఎందుకు ఆగినా అంటే నేను ఎందుకు ఆగినా ఏమనుకోద్దు మీరు, నేను వాష్రూమ్కి ఇట్లా పోయి వచ్చిన, నా కారు నన్ను చూసి ఏం చేసారు ఆపమని మళ్ళీ వైన్స్ అంటే బయటకు వచ్చారు. సార్ మీరు ఇటు వచ్చిర్రంటే ఆగిన, వాష్రూమ్ వచ్చింది అందు గురించి ఆగినానంటే మీరేం చేస్తున్నారన్నా? లేదు సార్ వేడి బాగుంది, చల్లటి బీర్లు. ఇంకో ఆయన ఏమన్నాడంటే ఆడు వేడి గురించి కోకా కోలా తాగుతున్నాం సార్ అంటే ఓకే క్యారీ అని చెప్పిన. చెప్పిన తర్వాత రెండో రోజు అదే రోజు వస్తుండే ఆయన రాత్రికి, వీళ్ళని వదిలేసిరు భార్యలను. పాప ఆ మహిళా సర్పంచ్లు అందరూ ఎట్లనో ఆటోలు గీటోలు ఎక్కి ఇంటికి వెళ్ళిపోయారు. పొద్దుగాల నేను ఫామ్ హౌస్కి పోతే సర్పంచ్ సర్పంచ్ భర్త ఇద్దరు వచ్చారు పొద్దున్నే 6 గంటలకు. ఏమైందని అడిగిన, ఈ దొంగ వచ్చినోడు రాత్రిలో నాకు ఆడ వదిలేసిండు, తాగిండు, ట్రాఫిక్ వాడు పట్టుకుండు, ఊదుమన్నాడంటే ఊదిండు, 5,000 అడుగుతుండే, నేను ఏం తేవాలా, నిన్ననే 1000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను అంది. నేనన్నా సరే 5,000 నేను ఇస్తాలే అమ్మా, నీకు 5,000 కదా, 5,000 నేను ఇస్తాలే, కోర్టు కేసుకు పోవాలంట అంటే. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ తాగడం వల్ల లివర్ ఖరాబ్ అయిపోతుంది, నీరు తాగితే బ్లడ్ ఖరాబ్ అయిపోతుంది, కళ్ళు తాగితే కిడ్నీలు ఖరాబ్ అయిపోతాయి. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుంటే మీ దృష్టిలో పెట్టుకొని మహిళా సర్పంచులకు భర్తలకు రిక్వెస్ట్ ఏంటంటే వాళ్లకు స్వతంత్రత అనేది ఇవ్వండి. వాళ్ళు గ్రామ పంచాయతీలో కానీ అధికారుల దగ్గర పోవడానికి, ఆఫీసులో తిరగడానికి వాళ్ళకు మీరు ఇండిపెండెంట్గా వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తే వాళ్ళు తిరిగి చేసుకోగలుగుతారు. వాళ్ళ వంటగదికే మీరు అక్కడికే రెస్ట్రిక్ట్ చేయకండి. వంటగదిలో వెళ్ళి భార్య సర్పంచ్ ఉంటే వంటగదిలో వెళ్ళి సంతకాలు తీసుకొస్తారు, నేను కళ్ళతో చూసిన, అది కూడా తప్పే. కాబట్టి ఇప్పుడు మన ముఖ్యమంత్రి అనేట ఆయన ఇప్పుడు జిల్లా పరిషత్ సారీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ చేస్తాడు, కానీ చేయడం తెలియదు. హరీష్ రావు సార్కు మొత్తం తెలుసు దాని గురించి. కాబట్టి కోర్టులో కేసు పెండింగ్ ఉంది, మీరేం పెద్దగా దాని గురించి పట్టించుకోకండి. ఒక జడ్జిమెంట్ ఉంది మహారాష్ట్రలో, Vikas Kishan Rao versus Maharashtra government. దాంట్లో triple test, empirical survey, దాన్ని బట్టి డాటా రా, ఇవన్నీ.
ఊరికి ట్రాక్టర్ వచ్చింది, ప్రతి ఊర్లో డంప్ యార్డ్ కట్టి పెట్టిండ్రు. వాటిని మంచిగా నిర్వహించండి. రోజుకోసేపు గ్రామ పంచాయతీలో కూర్చోండి. పర్మిషన్ల కోసం కానీ ఏదైనా పనుల కోసం వచ్చే ప్రజలకు మీరు మంచిగా సాయం చేయండి, ప్రేమతో మాట్లాడండి. మనం గెలవంగానే ఏమో అయిపోయినాం అనుకోవద్దు. మన మాట మారద్దు, మన బట్టలు మారద్దు, మనం ఏం మారద్దు. ఎదిగితే ఒదగాలంటారు. మనిషి పదవి వచ్చినప్పుడు ఇంకా ఒదగాలి, ఇంకా ఓపిక తెచ్చుకోవాలి, ఇంకా ప్రేమతో మాట్లాడాలి. నిన్నటిదాకా మనం పోయి దండం పెట్టినాం, ఓటు అడిగినాం, గెలవంగానే మారిపోతామా?
గెలిచినాక కూడా కులం పెద్ద మనిషి కనబడ్డా, వయసులో పెద్దవాళ్ళు కనబడ్డా అదే మర్యాద ఇవ్వండి, నమస్కారం పెట్టండి, మంచిగా మాట్లాడండి, చిరునవ్వుతో పలకరించండి, మీకు మంచి పేరు వస్తుంది. పనులు అయినంత వరకు చేస్తాం, ఏదైనా పెండింగ్ లో ఉంటే కూడా అర్థమయ్యేటట్టు కూడా వాళ్ళకి చెప్పాలి, ఇప్పుడు కాదు ఇప్పుడు అవుతుందమ్మా, తప్పకుండా చేస్తామని చెప్పే ప్రయత్నం చేయండి. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి, మంచిగా పనులు చేసే ప్రయత్నం చేద్దాం. ఇవాళ రేవంత్ రెడ్డి ఎట్లయిపోయిందంటే అంత దుబారా. మొన్న ఫుట్బాల్ ఆడిండు చూసిరా? ఎవరి కోసమే ఫుట్బాల్ అది? ఈయన మన్మడి షోకు తీర్చుకోవడం కోసం 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. నువ్వు ఫుట్బాల్ ఆడితేంది, నువ్వు ఏం ఆడితే మాకేంది రేవంత్ రెడ్డి? సింగరేణి కాలేజీ 10 కోట్ల రూపాయలు తీసుకుపోయి ఫుట్బాల్ మ్యాచ్ పెట్టిండు. గవర్నమెంట్ ఖజానాకెళ్ళి ఈయన నేర్చుకోవడానికి 5 కోట్లతో స్టేడియం కట్టుకున్నాడు ఒక్కడే. 5 కోట్లు పెట్టి ఈయన సొంత స్టేడియం కట్టిండు గవర్నమెంట్ పైసలతో. నీ సొంత పైసలతో కట్టుకో, గవర్నమెంట్ డబ్బులతో ఇవాళ స్టేడియం కట్టిండు రేవంత్ రెడ్డి. సిఎస్ఆర్ నిధులు 100 కోట్ల రూపాయలు ఖరాబ్ చేసిండు. అరే సింగరేణి 10 కోట్లు ఉంటే ఆనాడు కేసీఆర్ ఏం చేసిండు? సింగరేణి సిఎస్ఆర్ డబ్బులను స్కూళ్ళు కట్టించిండు, రోడ్లు వేయించిండు, మెడికల్ కాలేజీ పెట్టించిండు కేసీఆర్. రేవంత్ సింగరేణి డబ్బులు తీసుకుపోయి నేను నా మన్మడు ఫుట్బాల్ ఆడతాం మీరంతా చూడుర్రి అంటాడు. నీ మన్మడు నువ్వు సొంత పైసలతో ఆడుకో, ఎవడద్దంటుడు? నువ్వు గవర్నమెంట్ సొమ్ముతోని ఫుట్బాల్ ఎట్లా ఆడతావు? సింగరేణి సిఎస్ఆర్ తోని కేసీఆర్ మెడికల్ కాలేజీ పెట్టి డాక్టర్లను తయారు చేసిండు కేసీఆర్. సింగరేణి డబ్బులతో కేసీఆర్ మంచి మంచి ప్రభుత్వ పాఠశాలలు కట్టిండు, మంచి మంచి రోడ్లు వేసిండు. కానీ రేవంత్ రెడ్డి ఏమో ఆయన షోకులు తీర్చుకుంటుండు. మీరు గమనించిందో లేదో, కేసీఆర్ ఏమో ప్రాజెక్టులు కట్టాలి, ఇంటింటికి నల్ల నీళ్ళు ఇవ్వాలి, ప్రతి ఊర్లో డంప్ యార్డ్ కట్టాలి, ప్రతి ఊరికి ట్రాక్టర్ కొనాలి, ప్రతి మండల కేంద్రానికి డబుల్ రోడ్ వేయాలి, కొత్త జిల్లాలు చేయాలి, కొత్త మెడికల్ కాలేజీలు చేయాలని కేసీఆర్ పనిచేసిండు. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? అందాల పోటీలు పెట్టాలి, ఫుట్బాల్ మ్యాచ్లు ఆడాలి, గ్లోబల్ సమ్మిట్లు పెట్టి షోకులు కొట్టాలి, ఢిల్లీకి హైదరాబాద్కు గాల్ల చక్కర్లు కొట్టాలి. ఇది రేవంత్ రెడ్డి చేస్తున్నది. కేసీఆర్ ఏమో ప్రతి క్షణం నా తెలంగాణ ఎట్లా పైకి రావాలి, పోరాడి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నీళ్ల కోసం దండాడిండు, తెలంగాణ అభివృద్ధి కోసం దండాడిండు. ఈ అందాల పోటీలు పెట్టి 100 కోట్లు ఖర్చు పెట్టి రేవంత్ రెడ్డి, ఈ అందాల పోటీలతో మనకేమైనా వచ్చిందా ఎవరికన్నా? ఈ ఫుట్బాల్ మెస్సీతోని మనకేమైనా వచ్చిందా? ఈ మెస్సీ ఎవరికి కావాలి? ఈ అందాల పోటీలు ఎవరికి కావాలి? ఊళ్ళలో ట్రాక్టర్ల డీజిల్కి పైసలు లేవు, లైట్లు పోతే బుగ్గలు పోతే బుగ్గలు వేసేందుకు రూపాయి లేదు. పింఛన్లు 4000 ఇస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతలేడు అవ్వతాతలకు. మన కేసీఆర్ ఉండగా 200 పెన్షన్ 2000 చేస్తా అంటే గెలిచినాక నెలకే 2000 రూపాయల పెన్షన్ చేసిండు కేసీఆర్, ఒక్క నెలలో చేసిండు.
రేవంత్ రెడ్డి గెలిచి రెండేళ్ళ, 2000 4000 అంటే ఎడవైంది, వచ్చిందా 4000? అక్క చెల్లెలకు మహాలక్ష్మి 2500 అన్నాడు. రెండేళ్ళైనా మహాలక్ష్మి దిక్కే లేదు. మహాలక్ష్మి రాదు, 4000 పింఛన్ రాదు, అన్ని మోసం. 2 లక్షల ఉద్యోగాలని పిల్లల్ని మోసం చేసిండు. ఇక పైకేమో అంత అర్థమైపోయింది ఆయనకు. అంత ఇప్పుడు ఏంటంటే డబ్బ ప్రచారం, రైజింగ్ సీఎం రైజింగ్ సీఎం అంటుండు. ఈయన రైజింగ్ సీఎం కాదు, ఫ్లయింగ్ సీఎం, ఫ్లయింగ్ సీఎం. 61 సార్లు ఢిల్లీ పోయిండు. రైజింగ్ ఏం లేదు, అంతా ఫ్లయింగే, ఉత్త మాటలు. ఇలా ప్రజలు ఇంకా యూరియా కూడా సరఫరా చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కదా. ఎరువు బస్తాలకు ఇబ్బంది అయిందా లేదా? మొన్న అయిందా లేదా? ఇప్పుడైతే మళ్ళీ యాప్ పెట్టిండట. యాప్ ఇవాళకి యాప్లో పెట్టు అంటే ఆ యాప్ వస్తుంది, ఎత్తలేదు, అది వత్తనే లేదు, అది టెక్నికల్ ప్రాబ్లం అంటుంది. ఇక ఇట్లున్నది రేవంత్ పాలన. ఈ యాప్ ఎందుకు, ఈ లైన్లు ఎందుకు? కేసీఆర్ పంపినట్టు సపరేట్ ఊరుకో లారీ పంపరాదా? అమాలి కిరాయి తప్పుతుంది.